9వ వార్డు కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి అధ్యక్షతన 9వ వార్డు గ్రామ సభకు ముఖ్య అతిథిగా పరకాల పట్టణ మున్సిపాలిటీ కమిషనర్ శేషు ఆంజనేయ స్వామి పాల్గొని పరకాల పట్టణం 9వ వార్డులో ఉన్న ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో భాగంగా 9వ వార్డులో 9 గంటలకు కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి అధ్యక్షతన వార్డు సభను నిర్వహించడం జరిగింది. వార్డు కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి, కమిషనర్ శేషు ఆంజనేయ స్వామి మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న అభయహస్తం 6 గ్యారంటీల గురించి తెలియజేస్తూ అందరికీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వం అర్హులందరికీ ఇస్తుందని తెలియజేశారు.
సభ నిర్వహించడం జరిగింది. ఈ వార్డు సభలో వివిధ శాఖల అధికారులు మరియు ఈ వార్డు ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం అభయహస్తం కింద ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగంగా ప్రతి వార్డులో డిసెంబర్ 28 నుంచి జనవరి 6 తేదీ వరకు ఈ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి వార్డులో ఆ వార్డు పరిధిలో 28 తారీఖు 28 డిసెంబర్ నుంచి జనవరి 6 తారీఖు వరకు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్లో మా మున్సిపల్ సిబ్బంది అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి దయచేసి ఎవరైతే ఈ 5 గ్యారెంటీలకు సంబంధించి లబ్ధి పొందాలనుకుంటున్నారో వారందరూ ఉచితంగా ఈ కౌంటర్లో దరఖాస్తు ఫామ్ తీసుకొని రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్స్ జతపరిచి దరఖాస్తు చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఫామ్స్ అన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీకు ఎన్ని ఫామ్స్ అంటే అన్ని ఫామ్స్ ఈ కౌంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 6వ తారీఖు వరకు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే ఈ లబ్ధి కావాలనుకున్నారో దరఖాస్తు చేసుకోవాల్సి కోరుతున్నాం. ఈ 5 గ్యారెంటీలలో మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా కార్యక్రమాలకు సంబంధించి అర్హులైన వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సింది కోరుతున్నాం. యువ వికాసం అనేది 6వ గ్యారంటీ అనే యువ వికాసం అనేది విద్యార్థులకు సంబంధించింది కాబట్టి అది ఆ విద్యార్థుల వివరాలన్నీ కాలేజీ ద్వారా స్వీకరించడం జరుగుతుంది. మిగతా అన్ని 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తులు ఇక్కడ ఒకటే ఫామ్లో 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకంలో ప్రతి ఇంటి యజమానురాలకి 2500 ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకం మహాలక్ష్మి పథకం ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే కౌలు రైతుకు 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళ కింద గతంలో ప్రొసీడింగ్ తీసుకున్న వారందరూ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది కాబట్టి మొన్నటి వరకు పనులు ప్రారంభించిన వారు ఇంకా కావాలనుకున్న వారు తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ఇళ్ళ కింద దరఖాస్తు పెట్టుకుంటే వారికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రభుత్వం అందించడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అమరులైన అమరవీరులకు కూడా ఉచితంగా 250 గజాల జాగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తెలంగాణ ఉద్యమంలో అమరులైన వారికి వారి కుటుంబ సభ్యులు వారి ఎఫ్ఐఆర్ కాపీ, డెత్ సర్టిఫికేట్ జతపరిస్తే వారికి 250 గజాల జాగా అందించడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కేసుల పాలై జైలు పాలైన వారు కూడా ఎఫ్ఐఆర్ కాపీ, ఆ జైలు వివరాలు అవన్నీ సమర్పించినా కూడా వారికి కూడా ఉచితంగా 5 లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది.
చేయూత పథకం కింద గతంలో పెన్షన్ వస్తున్న వారు కాకుండా ఇప్పుడు నూతనంగా పెన్షన్ రావాల్సిన వారు ఎవరైనా సంబంధించి వారందరూ తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో వచ్చే పెన్షన్స్ కూడా 2000 4000 రూపాయలు చేయడం జరుగుతుంది. వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 వరకు అందించడం జరుగుతుంది. అలాగే గృహజ్యోతి కింద ప్రతి ఇంటికి 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా అందించడం, విద్యుత్ కరెంటు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకం కింద కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన కోరుతున్నాం. ఈ అన్ని పథకాల కింద పెన్షన్స్ కాకుండా ప్రతి కుటుంబానికి మహాలక్ష్మి, గృహజ్యోతి, తర్వాత ఈ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి 4000 రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. కాబట్టి రాష్ట్రంలో నిరుపేద మధ్యతరగతి కుటుంబాల గురించి ఈ పథకాలను ఏర్పాటు చేసింది కాబట్టి తప్పనిసరిగా ఈ పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే ఇది మా దారిద్ర్య దిగువన ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా కోరుతున్నాం.